ఎమ్మెల్సీ స్థానాలు అభ్యర్థులతో పాటు సిపిఐకి సంబంధించి కూడా ఒక స్థానాన్ని కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆనాడు అంటే 23 డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాకు మాట ఇచ్చి మాటను నిలబెట్టుకున్నటువంటి కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి, ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, అటు రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, అదేవిధంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రత్యేకించి కొత్తగా బాధ్యత తీసుకున్న తర్వాత ఆయన ఎట్టి పరిస్థితుల్లో స్నేహం కావాలని చెప్పి ఆయన కోరటం కూడా జరిగింది. అలాగే ఉత్తమ్ మీనాక్షి నటరాజన్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన రాష్ట్రానికి సంబంధించి కేంద్రంలో అక్కడ రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, వేణుగోపాల్ గారు, వీళ్ళందరూ కాంగ్రెస్ సమిష్టిగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వారు కృషి చేశారు. ఈ క్రమంలో మా పార్టీ జనరల్ సెక్రటరీ రాజా గారు, నారాయణ గారు, అజీజ్ బాషా గారు, కేంద్ర నాయకత్వం వాళ్ళు కూడా దీనిలో ఆ సందర్భోచితంగా వారిని పైన ఉన్నటువంటి నాయకత్వాన్ని కలిసి తద్వారా ఆనాటి జరిగిన ఒప్పందాన్ని గుర్తు చేస్తూ ఈ విధంగా సిపిఐ కేటాయించడంలో అందరి మా నాయకత్వం, కాంగ్రెస్ అధిష్టాన వర్గం కృషి చేశారు. వారికి మా తెలంగాణ సిపిఐ పార్టీ తరపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఇప్పుడే మా కార్యవర్గం జరిగింది. మా కార్యవర్గంలో జరిగినటువంటి ఈ మీటింగ్లో కమ్యూనిస్ట్ పార్టీగా మునుగోడు నియోజకవర్గం నల్గొండ ప్రస్తుత జిల్లా సెక్రటరీ, ఇంతకుముందు అనేక ఆటుపోట్లు తిని ఉద్యమంలో పనిచేసినటువంటి నల్లకంఠ సత్యం గారిని, నెల్లికంటి సత్యం గారిని మేము అభ్యర్థిగా మా పార్టీ నిర్ణయించిందని తెలియజేయడానికి మేము సంతోషపడతా ఉన్నాం. అదే పద్ధతుల్లో మునుగోడు ఇంతకుముందు ఎమ్మెల్యేగా మా పల్లా గారు చేశారు. అదేవిధంగా నల్గొండ జిల్లా మొత్తం అటు చాడా గారు కానీ ఇటు మా నాయకత్వం అందరూ కూడా ఒక మంచి అభిప్రాయంతో యువకుడు, అదేవిధంగా పేద వర్గాలు కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తి, ఆ విధంగా ఒక మంచి వ్యక్తిగా మేము అవకాశం కల్పిస్తే అటు సామాజిక నేపథ్యం, సామాజిక వర్గం గాను, అలాగే పేద వర్గాల తరఫున ఇటు పార్టీ గాను, అదేవిధంగా పేరెన్నిక అన్నటువంటి కమ్యూనిస్టు ఉద్యమానికి త్యాగాలకి పేరెన్నిక అన్నటువంటి నల్గొండకి, ఉమ్మడి నల్గొండకు కూడా ప్రాతినిధ్యం వహించినట్లుగా మేము భావిస్తూ ఆ విధంగా మా సత్యాన్ని మేము క్యాండిడేట్గా ఎంపిక చేయటం జరిగింది. మా స్నేహం కాంగ్రెస్ పార్టీగా కొన్ని అంశాల వారీగా ఏదన్నా అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు అవి ప్రస్తావన చేస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా కూడా నిలబడాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మతతత్వ రోజు రోజుకి మతతత్వం అనేది విచ్చలవిడిగా ప్రకోపిస్తుంది. దాని నేపథ్యంలో ఇంకా ఇతర అనేక అంశాల నేపథ్యంలో మా స్నేహ ధర్మాన్ని మేము కొనసాగిస్తాం. మేము కూడా ఆ పద్ధతుల్లో మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి, వారి నాయకత్వం భట్టి గారికి, ఇంకా ఇతరులందరూ కూడా సిపిఐ పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా అభ్యర్థి మా సత్యం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి రాష్ట్ర పార్టీకి, అదేవిధంగా మరి దీనికి ఒప్పందంలో భాగంగా మరి ప్రయత్నం చేసినటువంటి సిపిఐ జాతీయ సమితి ప్రధాన కార్యదర్శి డి రాజా గారు, అదేవిధంగా మరి జాతీయ కార్యదర్శులు డాక్టర్ నారాయణ గారు, మరి అజీజ్ బాషా గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పున్నమనేని సాంబశివరావు గారు, జాతీయ కమిటీ సభ్యులు పల్లా వెంకరెడ్డి గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి వర్గానికి, రాష్ట్ర కార్యవర్గానికి మరి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మరి అదేవిధంగా మరి ఎన్నికల పొత్తులో భాగంగా కేటాయించినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వానికి, ముఖ్యంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎంతో నమ్మకంతో మరి వచ్చినటువంటి అవకాశాన్ని మరి ప్రజల పక్షంగా, అదేవిధంగా మరి కార్మిక రైతాంగ పట్ల మరి పార్టీ ఉద్యమానికి నేను పనిచేస్తానని ఎంతో నమ్మకంతో ఉంచినటువంటి రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ నాయకత్వానికి మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.